Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు అసలు మీకు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. లాస్ట్ టైం ఈ వీడియో చేశాను. యాక్చువల్లీ ఈ వీడియో చేసినప్పుడు నేను కమెంట్స్ చూశాను. ఆ వీడియో కింద చాలామందికి ప్రాపర్గా రెజొనేట్ అయింది అని చెప్పి నాకు కమెంట్స్ చేశారు. సో అంటే మీకు ఇది రెజొనేట్ అవుతుంది అంటే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనే కదా. సో అందుకని ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. And do let me know in the comment section మీకు నిజంగా ఈ టైప్ ఆఫ్ రీడింగ్ కావాలి అంటే మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను డైలీ. అండ్ టూ వీడియోస్ కూడా రిలీజ్ చేయమని అడుగుతున్నారు డైలీ. సో దానికి కూడా నేను ట్రై చేస్తాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల టూ వీడియోస్ చేయడం కష్టం అవుతుంది, బట్ ట్రై చేస్తాను. ఒకవేళ ఈ డైలీ రీడింగ్ మీకు కావాలి అనుకుంటే మార్నింగ్ డైలీ వీడియో ఆ డే జరగ ఎలా ఉంటుంది అనేది పోస్ట్ చేసి, అండ్ ఈవినింగ్ వచ్చేసి లవ్ రీడింగ్ పోస్ట్ చేస్తాను. సో అలా మీకు కావాలా టూ వీడియోస్ అనేది నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, దాన్ని బట్టి నేను ప్లాన్ చేస్తాను. Because మీ మీరు చూడకపోతే ఇంత కష్టపడి రీడింగ్ చేసి కూడా వేస్ట్ అవుతుంది, రైట్? సో మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. మీరు చూసి ఎక్కువ వ్యూస్ వీడియోస్ వస్తేనే, like likes, views and shares ఎక్కువగా ఉంటేనే మనం ఇంత రీడింగ్స్ చేసేదానికి ఒక కైండ్ ఆఫ్ యూస్ఫుల్ అనేది ఉంటుందన్నమాట. సో మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా నేను కూడా టూ టూ వీడియోస్ రిలీజ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకే, because views చాలా తక్కువ వస్తున్నాయి అండ్ ఆల్సో లైక్ షేర్స్ చేస్తున్నారు కానీ వ్యూస్ అయితే తక్కువ వస్తున్నాయి. So I don't know why. And చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు వీడియోస్ రెజనేట్ అయితే, సో that మనకి ఛానల్ కూడా గ్రోత్ గ్రో అవుతుంది అనమాట. ఓకేనా? సో అది సో మీకు ఇలా డైలీ ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ఉంటే ఖచ్చితంగా నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను రెగ్యులర్గా ఈ వీడియోస్ పోస్ట్ చేస్తాను. అండ్ టూ వీడియోస్ కావాలా, మీకు ఓన్లీ వన్ సరిపోతుందా అది కూడా చెప్తే దాన్ని బట్టి కూడా ప్లాన్ చేస్తాను. సో యాక్చువల్లీ టూ వీడియోస్ చేయాలని ప్లాన్ ఉంది నాకు, బట్ ఎలాంటి కైండ్ ఆఫ్ వీడియోస్ చేయాలి అని చెప్పి కొంచెం హోల్డ్లో పెట్టాను. సో యూస్ఫుల్ అయ్యే వీడియోస్. సో మీకు ఈ టూ వీడియోస్ ఓకేనా, మీకు సపోర్ట్ చేస్తారా ఈ టూ వీడియోస్కి? మార్నింగ్ వచ్చేసి ఈరోజు ఎలా ఉంటుంది అనేది వీడియో, అండ్ ఈవినింగ్ వచ్చేసి లవ్ రీడింగ్ చేస్తాను. సో ఇది ఓకే అయితే ఓకే, లేదు అంటే ఇంకేమైనా యూస్ఫుల్ టాపిక్స్ మీ దగ్గర ఉంటే అవి కమెంట్ సెక్షన్లో చెప్పండి, బట్ అందరికీ యూజ్ అయ్యేలాగా. అండ్ ఇంకొక చిన్న అప్డేట్ ఏంటి అంటే చాలామంది రాసుల పరంగా కూడా వీడియోస్ చేయమని అడుగుతున్నారు. యాక్చువల్లీ రాసులకి చేయాలి అంటే అది ఒకే ఛానల్లో చేయడం అనేది కష్టం అనమాట. సో రాసులు నిజంగా మీకు రాసుల వైజ్ కావాలి అంటే ఇంకొక ఛానల్ నేను పెట్టాలి అనుకుంటున్నాను. సో మీకు నిజంగా రాసులు ఇంట్రెస్ట్ ఉందా? ఇంట్రెస్ట్ ఉంటే నేను వేరే ఛానల్లో అవి పోస్ట్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉందా లేదో కూడా నాకు చెప్పండి, సో that ఇంకొక ఛానల్ స్టార్ట్ చేసి మీకు ఆ ఛానల్ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఓకేనా? సో ఏ వీడియోస్ అయినా ఏ ఛానల్ అయినా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, అప్పుడే వీడియోస్ కంటిన్యూ చేయగలము. లేదు అంటే మాత్రం వీడియోస్ చేయడం అనేది కొంచెం కష్టమవుతుంది. ఓకే, సో మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉంటే ఇంకా మన ఛానల్లో యూస్ఫుల్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఓకేనా? సో అదనమాట ఈరోజు అసలు మీ ఎనర్జీస్ ఎలా ఉంటాయి, మీకు ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతుంది ఈరోజు అనేది చూద్దాము. సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే మీ వీడియో, లేదు అంటే మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. సో డైలీ రీడింగ్లో మీ సిచ్యువేషన్ చెక్ చేస్తాను. If in case ఆ సిచ్యువేషన్ మీదే అయితే you can go ahead, చూడొచ్చు, కంటిన్యూ చేయొచ్చు వీడియో. సో యూనివర్స్ ఇచ్చే మెసేజ్ మీకు ఆ బ్లెస్సింగ్స్ రిసీవ్ అవుతాయి అని అర్థం. ఓకేనా? So just continue the video. అసలు ఈరోజు మీకు ఎలా ఉంటుంది ఈ వీడియో చూసే టైంకి, మీరు ఈ ఈ వీడియో ఏ రోజు అయితే చూస్తున్నారో ఆ రోజు మీకు ఎలా ఉంటుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి, అంటే ఎప్పుడైనా మీరు వాచ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నేను వీడియో పోస్ట్ చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో మీరు రేపు చూసారు, ఆర్ ఎల్స్ ఒక వన్ వీక్ తర్వాత చూసారు, ఆర్ ఎల్స్ ఒక వన్ మంత్ తర్వాత చూసారు, స్టిల్ ఈ వీడియో మీకు రెజనేట్ అవుతుంది. Because it is a timeless reading. Because ఎనర్జీస్ని base చేసుకొని మనకి యూనివర్స్ మెసేజ్ ఇస్తారు. సో దానివల్ల ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా వాచ్ చేయొచ్చు, ఎప్పుడైనా యూనివర్స్ బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. ఓకే, సో అది. సో let's see మీకు అసలు ఈరోజు ఎలా ఉంటుంది అనేది చూద్దాము. మీరు ఈ వీడియో చూసే టైంకి యూనివర్స్ మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ ఎలాంటి బ్లెస్సింగ్స్ మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. Let's see. Three of Swords, Judgment, Two of Swords, Ten of Cups, Four of Swords, Ace of Cups, Ace of Wands. Beautiful. So ఈ రోజు మీరు ఎలాంటి బ్లెస్సింగ్స్ యూనివర్స్ నుంచి రిసీవ్ చేసుకుంటున్నారు అంటే మీకు ఈరోజు ఎలా ఉండబోతుంది అంటే కనుక డెఫినెట్గా ఒక మేజర్ మేజర్ చేంజ్ అయితే ఈరోజు మీకు రాబోతుంది. ఎస్పెషల్లీ అది లవ్ రిలేషన్షిప్లో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు అంటే మీరు ఇన్ని రోజులు చాలా కన్ఫ్యూజ్డ్గా, చాలా హార్ట్ బ్రోకెన్గా, చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు. So universe excuse me so universe మీకు ఒక బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు.
లైక్ అది ఎలాంటిదంటే మీరు చాలా డేస్ నుంచి ఒక పర్సన్ గురించి, ఒక రిలేషన్ గురించి చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్టక్ అయిపోతున్నారు. అసలు ఏం చేయాలో అర్థం కాని డైలమా సిచ్యువేషన్లో మీరున్నారు. సో ఈరోజు ఈ వీడియో చూసే చాలా మందికి ఒక ఎండింగ్ అనేది వస్తుందన్నమాట. లైక్ మీ పర్సన్ నుంచి ఒక కమ్యూనికేషన్ రావడం, ఒక మెసేజ్ రావడం, ఒక కాల్ రావడం, ఆర్ ఎల్స్ తన ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయడము, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ పెరగడము, అండ్ మ్యారేజ్ ప్రపోజల్ రావడము. సో మీ ఇద్దరు ఒక మేజర్ మేజర్ డెసిషన్ తీసుకోకపోవడం. అంటే ఇక్కడ ఎలా అంటే ఒక కాన్వర్సేషన్ అనేది బిల్డ్ అవుతుంది ఈరోజు. అసలు మీ మధ్య అసలు నో కాంటాక్ట్ ఉందంటే ఖచ్చితంగా ఒక కాంటాక్ట్ వస్తుంది. ఖచ్చితంగా మీరు ఏదైతే స్టక్ పొజిషన్లో ఉన్నారో ఆ స్టక్ పొజిషన్ నుంచి ఒక మూమెంట్ చూస్తారనమాట ఈరోజు. సో అస్సలు కాంటాక్ట్ లేదు అంటే వాళ్ళకి కాంటాక్ట్ వస్తుంది. ఆల్రెడీ కాంటాక్ట్లో ఉన్నాము బట్ ఏ క్లారిటీ లేదు అంటే మీకు తన సైడ్ నుంచి ఒక ఎక్స్ప్రెషన్ అంటే లైక్ తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకుంటారనమాట. సో అలాంటి కైండ్ ఆఫ్ బ్లెస్సింగ్స్ మీరు ఈరోజు చూడబోతున్నారు. అండ్ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు బట్ తన కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మ్యారేజ్ కోసం, sorry for the background noise అండి, అండ్ మ్యారేజ్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా ఆ పర్సన్ ఒక డెసిషన్ తీసుకొని మ్యారేజ్ గురించి మీకు ఒక క్లారిటీ కూడా ఈరోజు ఇవ్వబోతున్నారు. అండ్ చాలా మంది ఈరోజు హీల్ అవుతారు. హీల్ అవ్వడం అంటే మీరు చాలా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు, because చాలా పెయిన్ఫుల్ ఎనర్జీస్లో ఉన్నారు మీరు ఈరోజు. సో ఆ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి మీరు ఈరోజు బయటికి వస్తారు, చాలా ప్రశాంతంగా ఉంటారు, చాలా పీస్ఫుల్గా ఉంటారు. అండ్ యూనివర్స్ని ప్రే చేస్తారు, యూనివర్స్ నాకు ఈరోజు చాలా బాగుండేలాగా చేయండి అని చెప్పి యూనివర్స్ని ప్రే చేస్తారు. సో మీ ప్రేయర్స్ అన్ని యూనివర్స్ వింటారు, అందుకే మీకు ఒక జడ్జిమెంట్ వస్తుంది. సో ఈరోజు మీరు చాలా చాలా స్పిరిచువల్లీ యూనివర్స్కి చాలా దగ్గరగా ఉంటారు. సో అది మాత్రం ష్యూర్. సో చూద్దాం మరి ఇంకా యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు ఈరోజు, అసలు మీకు ఎలా ఉంటుంది. యాజ్ ఆఫ్ now అయితే రిలేషన్షిప్ వైజ్ చాలా చాలా బాగుంది. చాలా మందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ పోతుంది, మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుంది, కాన్వర్సేషన్స్ బిల్డ్ అవుతాయి and proposals, new proposals, new love opportunities కూడా మీకు వస్తాయి. ఒక కొత్త పర్సన్ కూడా మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి మ్యారేజ్ ఆపర్చునిటీస్ కూడా మీ పర్సన్ నుంచి ఒక క్లారిటీ కూడా మీకు వస్తుంది. సో ఏదైతే కన్ఫ్యూజన్ ఉందో, ఏదైతే పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయో అవన్నీ కూడా పోతాయి. ఓకే, సో ఇంకా చూద్దాం యూనివర్స్ మీకు అసలు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు అని.
Wow! Four of Wands, Six of Swords, Four of Cups, Ace of Wands, again Ace of Wands and Four of Pentacles. ఇక్కడ ఎక్కువ ఫోర్ నాకు ప్రామినెంట్ గా కనిపిస్తుంది. Four of Pentacles, Four of Cups and Four of Wands. అంటే మీరు ఫోర్త్ మంత్ లో పుట్టిండొచ్చు, like April month, are me birth date four అయి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ మీరు ఫోర్ అవర్స్ లో ఆర్ ఫోర్ వీక్స్ లో ఒక గుడ్ న్యూస్ వినబోతారు ఖచ్చితంగా. సో ఇక్కడ చూడండి, లైక్ మీకు ఎలాంటి బ్లెస్సింగ్స్ ఈరోజు వస్తాయంటే మీకు ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది. ఆల్రెడీ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పాను. సో దాని నుంచి ఒక స్టెబిలిటీ రావడం అంటే ఒక ఎంగేజ్మెంట్ చేసుకోవడం, మ్యారేజ్ గురించి మీరు డిసైడ్ అవ్వడము, మ్యారేజ్ గురించి ఫర్దర్ డిస్కషన్ స్టార్ట్ చేయడము లాంటివి జరుగుతాయి. అండ్ మీకు ఏదైతే ఇప్పటి వరకు ఓవర్ థింకింగ్ ఉందో, ఇప్పటి వరకు ఒక స్టాగ్నెంట్ పొజిషన్లో ఉన్నారో, అంటే మిస్డ్ ఆపర్చునిటీస్ చాలా మందికి ఉన్నాయి. ఇంతకుముందు మీ పర్సన్తో మీకు కమ్యూనికేట్ అయినా లేకపోతే మీ పర్సన్తో రీకన్సిలేషన్ అయినా కూడా మీరు కరెక్ట్గా దాన్ని రిసీవ్ చేసుకోలేదు. అదే ఒక కైండ్ ఆఫ్ ఓవర్ థింకింగ్తో, అదే ఒక కైండ్ ఆఫ్ కన్ఫ్యూజన్ జోన్తో మీరు మంచిగా వచ్చిన ఆపర్చునిటీస్ని మీరు మిస్ చేసుకున్నారు. సో ఇది ఈసారి ఏంటంటే ఆ ఆపర్చునిటీస్ని మిస్ చేసుకోకుండా వాటిని గ్రాప్ చేసుకొని వాటిని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకొని ఒక కామర్ వాటర్లోకి మీరు వెళ్ళబోతున్నారు. సో ఈరోజు ఖచ్చితంగా మీరు మేజర్ చేంజెస్ మీ లవ్ అండ్ రిలేషన్షిప్లో చూస్తారు. అండ్ ఆల్సో ఇంకా ఏంటి అంటే ఇప్పటి వరకు ఏదైతే డిస్టర్బెన్స్ ఉన్నాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అని చెప్పి మీరు ఒక కామర్ వాటర్ అంటే పీస్ఫుల్గా మీరు ఆలోచించి పీస్ఫుల్ డెసిషన్స్ తీసుకొని ఫ్యూచర్ కోసం ఒక స్టెప్ ముందుకేస్తారు ఖచ్చితంగా. అండ్ మేజర్ కమ్యూనికేషన్స్ వస్తాయి. కెరియర్ వైజ్లో కూడా మీరు చాలా మంది గ్రోత్ కోసం, ప్రమోషన్ కోసం చూస్తున్నారు. సో ఒక కైండ్ ఆఫ్ న్యూస్ అనేది మీరు ఈరోజు వింటారు. అట్లీస్ట్ ఒక క్లారిటీ వస్తుంది మీకు, because అది సడన్గా మీకు వస్తుంది. అది మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో మీకు ఒక అబండెన్స్ అనేది వస్తుంది. అండ్ చాలా మందికి రెప్యూటేషన్ వస్తుంది. లైక్ మీ మీ కంపెనీలో, మీ జాబ్లో, మీ బిజినెస్లో మీకు ఒక రెప్యుటేషన్ వస్తుంది. మీ హార్డ్ వర్క్ని అందరూ అప్రిషియేట్ చేస్తారు. మీరు చాలా చాలా హార్డ్ వర్కింగ్ పర్సన్ అని మీకు చాలా ప్రమోషన్స్ ఇవ్వడము, మిమ్మల్ని ప్రైజ్ చేయడము, అందరి ముందు మీరు చాలా చాలా బాగా వర్క్ చేస్తారు అని చెప్పి మిమ్మల్ని అప్రిషియేట్ చేయడము లాంటివి ఈరోజు జరుగుతాయి నా career wise. And relationship wise relationship wise డెఫినెట్గా ఒక సక్సెస్ చూస్తారు. మేజర్ కమ్యూనికేషన్ వస్తుంది. ఒక ప్రాపర్ వేలో థింక్ చేసి కన్ఫ్యూజన్స్ అన్నిటిని వదిలేసి ఒక స్టెబిలిటీ కోసం మీకు ఒక జస్టిస్ అనేది ఈరోజు ఖచ్చితంగా వస్తుంది. Okay, so very beautiful. Almost మీ కెరియర్ కానీ అండ్ రిలేషన్షిప్ వైజ్ కానీ ఒక మేజర్ చేంజెస్ రాబోతున్నాయి. కెరియర్లో కన్నా కెరియర్లో ఒక మినిమం రెప్యుటేషన్ అనేది వస్తుంది. బట్ రిలేషన్షిప్ వైజ్ అయితే ఖచ్చితంగా మేజర్ చేంజెస్ ఈరోజు చాలా మందికి రాబోతున్నాయి. లైక్ ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. Because మీరు ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉన్నారు, హార్ట్ బ్రోకన్ హార్ట్ బ్రోక్లో ఉన్నారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. బట్ ఈరోజు చాలా మందికి మీ పర్సన్ నుంచి ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ వస్తుంది. మీ కాన్వర్జేషన్స్ బిల్డ్ అవుతాయి. చాలా లాంగ్ టర్మ్గా, అంటే లాంగ్ కాన్వర్సేషన్స్ అనేవి మీరు చూస్తారు. మీరు కైండ్ ఆఫ్ అండర్స్టాండింగ్గా మాట్లాడుకొని ఫ్యూచర్ ఎలా ఉండాలి ఏంటి అనే ఒక డెసిషన్ తీసుకుంటారు. సో ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి పాజిటివ్ ఎనర్జీస్ ఈరోజు మీకు. అండ్ యూనివర్స్ గైడెన్స్ చూద్దాం. అసలు ఈరోజు మీకు ఎలా ఉంటే బెటర్, యూనివర్స్ మీకు ఏం చెప్తుంది, ఈరోజు మీరు ఇవి ఫాలో అయితే మీ లైఫ్లో ఈ పాజిటివ్ ఎనర్జీస్ అనేవి వస్తాయి. So let's see, universe please give the guidance. Unlikely, ask your angels, communicate clearly. Let's clarify unlikely, it's up to you. Okay, universe మీకు ఏం చెప్తున్నారంటే ఒక సెకండ్ ఛాన్స్ మీకు ఇవ్వబోతున్నారు. సో ఖచ్చితంగా it's up to you, మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోవాలా వద్దా అని చెప్పి. Because unfortunately మీకు యూనివర్స్ పాస్ట్లో కొన్ని ఆపర్చునిటీస్ ఇచ్చినా మీరు వాటిని మిస్ చేసుకున్నారు, వాటిని సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేదు. సో అందుకే it's up to you, మళ్ళీ మీకే వదిలేస్తున్నా అని చెప్తున్నారు. అండ్ మీ ఏంజిల్స్ని అడగండి, మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే అందులోనే మీకు ఆన్సర్స్ వస్తాయి. ఏంజిల్స్ మీకు ఆన్సర్స్ చెప్తారు, ఏంజిల్స్ మీకు హెల్ప్ చేస్తారు. సో మెడిటేషన్ చేయండి. చేయని వాళ్ళు ఈరోజు అట్లీస్ట్ ఒక five minutes ten minutes meditation చేయండి. సో that మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ కమ్యూనికేట్ క్లియర్లీ. మీరు కమ్యూనికేట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఒక క్లియర్ కమ్యూనికేషన్ ఉంటే, because మీ పర్సన్తో ఒక కాన్వర్సేషన్ బిల్డ్ అవుతుంది ఈరోజు. సో క్లియర్గా కమ్యూనికేట్ చేయండి, సో that మీకు ఒక ప్రాపర్ ఆన్సర్స్ అనేవి మీకు వస్తాయి. ఓకే, సో అదనమాట ఓవరాల్గా ఈరోజు మీకు. I hope ఇది మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. ఎంతవరకు రెజనేట్ అయింది అని నాకు కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. సో ఈ వీడియో కంటిన్యూస్గా కావాలా వద్దా అనేది కూడా చెప్పండి. సో డెఫినెట్గా చేస్తాను. And that's all about this video. And ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో అండ్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. టేక్ కేర్, బాయ్ అండ్ నమస్తే.